Hi, Teachers Day, happy Teachers Day అందరికీ. కానీ ఇవాళ క్వశ్చన్ అడుగుతాను, మీ లైఫ్లో మీకు అసలైన గురువు ఎవరు? మీరు మర్చిపోలేని గురువు ఎవరు? టీచర్స్, గురువులు మనకి జ్ఞానం ఇస్తారు, ఇన్స్పైర్ చేస్తారు, దారి చూపిస్తారు, మంచి చెడులు చెప్తారు. కానీ వాళ్ళు పాఠశాల వరకు మాత్రం పరిమితం కాదు. Because లైఫే the best and the biggest teacher. ప్రతి విజయం మనకు ధైర్యం నేర్పిస్తుంది, ప్రతి ఫెయిల్యూర్ మనకు ఓర్పు నేర్పిస్తుంది. ప్రతి వ్యక్తి ఒక అద్దం లాంటి వాడు. వాడు మనం నేర్చుకోవాల్సిన పాఠం వాడి త్రూ మనకు నేర్పిస్తాడు. జీవితం ఒక క్లాస్ రూమ్ అనుకుంటే ప్రతి సవాలు ఒక పాఠం అవుతుంది, ప్రతి క్షణం ఎదగటానికి ఒక అవకాశం అవుతుంది, ఒక అవకాశం ఇస్తుంది. సో ఈ టీచర్స్ డే రోజు మన గురువులకు మాత్రమే కాకుండా మన పేరెంట్స్కి, మన ఫ్రెండ్స్కి, మన మార్గదర్శకులకి, మన ఇన్స్పిరేషన్స్కి, మన కష్టాలకి, మన శత్రువులకి, మనకి ఇష్టం లేని వాళ్ళకి అందరినీ గుర్తు చేసుకుని అందరికి ఒక thanks చెప్పుకుందాం. Because ఇవన్నీ మనం ఫేస్ చేసాం కాబట్టి, ఇవన్నీ మనం మలుచుకున్నాం కాబట్టి, ఇవన్నీ మనం ఛాలెంజ్ ఫేస్ చేసాం కాబట్టి we became what we are today. Life మనకు చాలా నేర్పిస్తుంది, నేర్చుకోవాలి కూడా. నేర్చుకోకుండా అయిపోతే లైఫ్ ముందుకెళ్ళదు. లైఫ్, ఫ్రెండ్స్, పేరెంట్స్, రిలేషన్స్ అందరిని ఒక టీచర్స్లా భావించి వాళ్ళు నేర్పించిన దాంట్లో మంచి తీసుకుని మీకు కావాల్సిన పాజిటివ్ తీసుకుని ముందుకెళ్ళండి. నెగిటివ్ వాళ్ళకే వదిలేయండి. Let them enjoy their negativity and we only grasp the positivity. Let us move forward. Because Teachers Day రోజు మనం కూడా పాజిటివ్ మెసేజ్ ఇద్దాం, మన లైఫ్ని పాజిటివ్గా మార్చుకుందాం, మన ఆలోచన పాజిటివ్గా మార్చుకుందాం. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని ఇంకో నలుగురితో షేర్ చేయండి. లైఫ్ చాలా చిన్నదండి, don't waste it. నవ్వుతూ ఉండండి, నలుగురు నవ్విస్తూ ఉండండి, నలుగురికి నాలుగు కాలాల పాటు గుర్తుండిపోయేలా బతకండి. మీ బెస్ట్ టీచర్ ఎవరు, మీరు మరవలేని టీచర్ ఎవరు, కింద చాట్ బాక్స్లో మాత్రం కమెంట్ చేయండి. Thank you. See you. Stay connected. Bye.